హాయ్ అండి, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం చేపల ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి నాలుగు ముక్కలు చేపల ముక్కలు. దీంట్లోకి ఇదిగోండి ఒక ఉప్పు అండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగేమో మిరియాలు, రెండు ఇలాచీలు అండి, రెండు రెండేమో లవంగాలండి, ఒక చెక్క ముక్క అండి. ఇదిగోండి ఒక ఉల్లిగడ్డ, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, మూడు కరివేపాకు రెమ్మలు, ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక గుప్పుడు కొత్తిమీర అండి. ఇదిగోండి ఈ మొత్తం మనం ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ కలిసి ఫ్రై చేసుకోవాలండి కొంచెం. ఇదిగోండి స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నాను నేను. ఇదిగోండి లైట్గా ఫ్రై చేసుకోండి. నేను ఇట్లా ఇంట్లో ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. అందుకని మీ అందరికి చూపించాలని చెప్పి నేను చేస్తున్నానండి. ఇవి బాగుందండి టేస్ట్ మాత్రం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా మంచిగా దోరగా వేపుకోవాలండి. చాలా చాలా బాగుందండి ఫ్రై మాత్రం, ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పండి. ఇదిగోండి ఏగిపోయి బంద్ చేస్తున్నాను. ఇదిగోండి మొత్తం మిక్సీకి వేసాను. ఇప్పుడు మొత్తం మెత్తగా పొడి చేసుకుని వస్తానండి నేను. ఇదిగోండి నేను ఈ పొడి పట్టేశాను కదా, ధనియాలు జీలకర్ర పట్టేశాను కదండి మసాలాలన్నీ. దీంట్లోకి ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇట్లా ముక్కలు చేసి వేసేసేయండి. ఇదిగోండి ఒక ఉల్లిగడ్డ, ఒక గుప్పుడు కొత్తిమీర అండి, ఒక మూడు రెమ్మల కరివేపాకండి. ఇదిగోండి కొంచెం అల్లం పేస్ట్, ఇదిగోండి మనకి ఉప్పు ఉప్పు అండి. ఇది మిక్సీ పట్టేస్తానండి. కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ పోసుకొని పట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. ఇదిగో మెత్తగా నేను పేస్ట్ పట్టుకొచ్చానండి. ఇది మొత్తం ఇక్కడ ప్లేట్, ఇదిగోండి మొత్తం ప్లేట్లో వేసాను. కొంచెం అంతా పసుపు వేస్తున్నానండి దీంట్లో పేస్ట్లోకి. ఈ పసుపు వేసేసి శుభ్రంగా మనం చేతితో నీట్గా కలుపుకుందామండి. ఇట్లా మొత్తం కలిసేటట్టుగా. ఇదిగోండి పేస్ట్ ఇట్లా మెత్తగా పసుపు ఈ పేస్ట్ మొత్తం ఇట్లా కలిపేసేసుకొని మనం చేప ముక్కలకి చేతితో రాసుకుందామండి. బాగా ముక్కలు పడుతుంది. ఇదిగోండి ఇప్పుడు చేప ముక్కలు తీసుకొని మంచిగా చేప ముక్కలకి ఇట్లా పెట్టేసుకుందామండి. ఇదిగోండి ఇట్లా లోపల కూడా మంచిగా ముక్క లోపల కూడా పెట్టేసుకోండి. ఇట్లా ఇట్లా పెట్టేసుకోండి. కారమే లేదండి, నేను పచ్చిమిరపకాయల పేస్టే వేసాను. చూడండి ఇట్లా లోపల కూడా పెట్టుకోండి చేప ముక్కలకి. ఇవి పెద్ద చేపలు అయితే రెండు రెండు ముక్కలు చేపించారండి, అందుకే మాకు చేపలు ఇట్లా వచ్చినాయి ముక్కలు. ఒక ముక్క తలకాయ ముక్కలాగా వచ్చింది, ఒకటేమి ఇట్లా వచ్చిందండి, అందుకే ఇట్లా అనిపిస్తుంది. కానీ టేస్ట్ బాగుంటాయండి ఈ చేపలు. ఇట్లా కలిపేసుకోండి బాగా ముక్కలకి మసాలా అంతా పట్టించేసేయండి. ఇదిగోండి కొంచెం లోపల కూడా పోయేటట్టుగా పెట్టండి. ఇట్లా లోపలికి ముక్కలకి లోపలికి పోయేటట్టు చేయండి. ఇదిగోండి నేను చేపలకి ఇట్లా ఘాట్లు పెట్టానండి, మంచి లోపల వరకు ఏగటానికి. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి. కొంచెం పెద్దగా ఉన్నాయి కదండి ఇవి, లోపల వరకు మంచిగా ఏగడానికి మసాలా లోపల కరిగిపోవడానికి ఇట్లా నేను ఘాట్లు పెట్టుకున్నానండి. ఈ పెద్ద చేపలు అయితే మీరు కూడా ఇట్లా ఘాట్లు పెట్టి ఎంపుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇట్లా మసాలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి. ముక్కలకు బాగా మసాలా మొత్తం బాగా పడుతుందండి, ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకునేటట్టయితే ఒక పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. బయట పెట్టుకుంటే ఒక అరగంట పెట్టేసేయండి మూత పెట్టేసి, చాలా బాగుంటుంది. అప్పుడు ముక్కకు ఉప్పు అని అన్నీ బాగా పడతాయండి మసాలాలు, బాగుంటుంది. అట్లా పెట్టేసుకోండి.
అరగంట పెట్టేశానండి, మాది అరగంట అయిపోయింది నానిపోయి. ఇదిగో పొయ్యి మీద నేను నూనె పెట్టేశాను. మళ్ళీ వేసేస్తున్నానండి చేపలు. ఇదిగోండి బాండి పెట్టాను, నూనె పెట్టాను. ఇదిగోండి చేపలు పెట్టేస్తున్నాను. కాకుండా కొంచెం సిమ్లో పెట్టుకోండి, మీడియం సైజులో పెట్టుకొని వేపుకోండి. అప్పుడు లోపల వరకు బాగా ఏగుతాయి. ఇగండి ఒకసారి చూద్దాము. ఒక పక్క ఏగినాయి అనుకుంటా. ఇగో రెండో పక్క కూడా తిప్పుదామండి. బాగా ఏగిపోయిందండి ఒక పక్క. ఇదిగోండి రెండో పక్క కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి బాగా ఏగిపోయినాయి. అసలు స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఈ కొత్తిమీర కానీ, కరివేపాకు, ఇక జీలకర్ర, ధనియాలు, అల్లం ఇవన్నీ వేసి చేసాం కదండి, మిరియాలు అవన్నీ వేసి స్మెల్ అయితే ఇంత బాగా వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. స్మెల్ అంత బాగా వస్తుందండి, చాలా బాగుందండి స్మెల్ మాత్రం. చేపలు ఫ్రై చేస్తే వేరేగా వస్తుంది కదండి స్మెల్, ఈ స్మెల్ వేరేగా ఉందండి, చాలా బాగా వస్తుందండి స్మెల్. ఇదిగోండి బాగా ఏగిపోయింది. ఇప్పుడు నేను ఇంకా తీసేస్తున్నానండి. చూడండి మంచిగా ఏగినాయి. ఇదిగోండి ఇట్లా తీసేసుకోండి. ఇదిగోండి చేపలు తీసే కదా, అదే నూనెలో కొంచెం కరివేపాకు వేసేసేయండి. కరివేపాకు వేసేస్తే బాగుంటుందండి టేస్ట్. ఏగిపోయి ఏగిపోయిందండి, ఇంకా తీసేస్తున్నాను అండి. గ్రీన్ చేపల ఫ్రై అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పండి.
Please like, share and subscribe our channel. Bye.